వీడెవడ్రా బాబు ఈ ట్రంప్? అమెరికాకి దేశాధినేతగా ఉండడానికి వచ్చాడా, లేకపోతే ప్రపంచ దేశాలతో శత్రుత్వం పెంచుకోవడానికి వచ్చాడా? అర్థం కావట్లేదు. ఎప్పుడు చూడు ఇండియా పైన పడే ఏడుస్తాడు. ఇండియాకి పాకిస్తాన్కి మధ్య యుద్ధం నేనే ఆపాను అంటాడు. ఉక్రెయిన్ కి రష్యాకి మధ్య యుద్ధానికి కారణం భారతే అంటాడు. పిఎం హోదా వచ్చిన తర్వాత వీడి బుర్ర నిజంగానే పాడైపోయింది అనుకుంటా. సైలెంట్ గా ఉన్నారులే అనుకుంటున్నామా, మళ్ళీ స్టార్ట్ చేశాడు. రష్యా నుండి ఆయిల్ ని దిగుమతి చేసుకోవడం ఆపేసేయండి అని నేను ఇండియాకి చెప్పాను, మోడీ కూడా సరే అన్నాడు. కానీ మళ్ళీ ఇప్పుడు అదే దేశం నుండి ఆయిల్ ని కంటిన్యూ చేస్తున్నారు అంటున్నాడు. దీనికి ఆన్సర్ మన ఇండియా స్పష్టంగా ఇచ్చింది. మా అవసరాలను బట్టి మేము ఆయిల్ ని దిగుమతి చేసుకుంటాము అని చెప్పింది. అంటే మాకు ఎక్కువ అవసరం ఉంటే ఎక్కువ ఆయిల్ ని దిగుమతి చేసుకుంటాం, తక్కువ అవసరం ఉంటే తక్కువ ఆయిల్ ని దిగుమతి చేసుకుంటాం, అసలు అవసరమే లేదనుకుంటే ఆయిల్ ని స్టాప్ చేస్తాం, మీరెవరు మాకు చెప్పడానికి అన్నట్టుగా క్లియర్ కట్ గా ఆన్సర్ ఇచ్చింది. వీడికి మన ఇండియాతో ప్రాబ్లం ఏంటో అర్థం కావట్లేదు. మనం రష్యా నుండి కేవలం క్రూడ్ ఆయిల్, బొగ్గు మాత్రమే కొంటున్నాం. మనం ఆయిల్ కొని ఇచ్చిన డబ్బుల ద్వారానే ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతుంది అంటున్నాడు. కానీ రష్యా నుండి చైనా క్రూడ్ ఆయిల్, బొగ్గు, L N G, pipe line gas, oil products అన్ని కొంటుంది. మరి వీటి వల్ల డబ్బులు ఏం రష్యాకి వెళ్ళట్లేదా? మరి టర్కీ కూడా క్రూడ్ ఆయిల్, బొగ్గు, pipe line gas, oil products కూడా కొంటుంది. మరి టర్కీ నుండి డబ్బులు ఏం రష్యాకి వెళ్ళట్లేదా? యూరోపియన్ యూనియన్ కూడా క్రూడ్ ఆయిల్ కొంటుంది, పైప్ లైన్ గ్యాస్ కొంటుంది, ఎల్ఎన్జీ కొంటుంది. మరి ఇక్కడ నుండి డబ్బులు ఏం వెళ్ళట్లేదా రష్యాకి? సౌత్ కొరియా కూడా ఆయిల్ ప్రొడక్ట్స్ కొంటుంది, బొగ్గు కొంటుంది. మరి ఇక్కడ నుండి డబ్బులు ఏం వెళ్ళట్లేదా రష్యాకి? రష్యా ఓన్లీ ఆయిల్ ప్రొడక్ట్స్ మాత్రమే కాదు, మిలిటరీ ప్రొడక్ట్స్ కూడా ప్రపంచంలో ఉండే మాక్సిమం అన్ని దేశాలకి అమ్ముతుంది. ముఖ్యంగా అన్ని దేశాల కంటే ఎక్కువగా చైనాకి అమ్ముతుంది మిలిటరీ ప్రొడక్ట్స్. మరి మిలిటరీ ప్రొడక్ట్స్ వల్ల రష్యాకి ఏం డబ్బులు రావట్లేదా? ఆ డబ్బుల వల్ల ఏం యుద్ధం జరగట్లేదా? ఓన్లీ మన ఇండియా కొనే క్రూడ్ ఆయిల్ వల్ల ప్రపంచ దేశాలతో యుద్ధం చేస్తుందా రష్యా? మన ఇండియాని కూడా తప్పు పట్టలేమండి. ఎందుకంటే ఒకవేళ మనం ఇక్కడ గనక రష్యా దగ్గర గనక ఆయిల్ ని ఆపేస్తే మనకు కావాల్సినంత క్వాంటిటీ క్రూడ్ ఆయిల్ ప్రపంచంలో మరి ఏ దేశం దగ్గర కూడా మనకు దొరకదు. ఒకవేళ దొరికినా కూడా ఇరాన్ దగ్గరగా మనం వెళ్ళం, ఎందుకంటే అది పాకిస్తాన్ ఫ్రెండ్ కాబట్టి. సౌదీ దగ్గర కూడా మనం వెళ్ళం, ఎందుకంటే రీసెంట్ గా పాకిస్తాన్ తో సౌదీ అరేబియా డీల్ చేసుకుంది కాబట్టి. వీడికి తెలుసు కదండి వీళ్ళంతా మన శత్రువులని. మనం రష్యా దగ్గర ఆయిల్ ప్రొడక్ట్స్ దిగుమతిని ఆపేసి మన శత్రువుల దగ్గరికి కాళ్ల బేరానికి వెళ్ళాలి అని చూస్తున్నాడేమో మరి ట్రంప్.